అందరికీ శుభోదయం, అందరికీ నమస్కారము. నా యొక్క చిన్న ప్రయత్నం ఏమనగా, మనుషులము మూర్ఖత్వం నుంచి మేలుకొని మంచి వైపుకు పయనించాలని. ఇదివరకు జరిగిన సంఘటనలు మనం కొన్ని ఆలోచిస్తే, తిరుమలలో వైకుంఠ ఏకాదశి ద్వార దర్శనానికి వెళ్ళి చాలామంది అక్కడ భక్తులు రద్దీలో ఒకరి మీద ఒకరు తొక్కిసలాటలో జనాలు మరణించడం. అలాగే రీసెంట్గా ఇక్కడ శ్రీకాకుళంలో కాశీబుగ్గ మఠంలో జనాలందరూ అక్కడికి తండోపతండాలుగా వెళ్ళి ఒకరి మీద ఒకరు పడడం, 9 మంది ప్రాణాలు కోల్పోవడం, ఇటువంటి సంఘటనలు చాలా చూస్తున్నాం మనమంతా. అవి ఎందుకు జరుగుతున్నాయంటే మనుషుల్లో ఒక విధమైన తెలియనితనం, ఎవరో ఏదో చెప్పడం, ఈ సమయంలో పలానా ఏకాదశి రోజు పలానా సమయంలో దర్శించుకుంటే మీకున్నవన్నీ కష్టాలు పోతాయి, దోషాలు పోతాయని చెప్పడము, ఈ సమయం మంచిదని చెప్పడము. అలా చేయడంతో తెలియని వాళ్ళు అవునేమో నిజంగా జరుగుతుంది అనేసి వెళ్ళడం. ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం ఏమిటంటే, ఒకటి, మనలాగా శరీరము అవయవాలు కలిగి మనం గుర్తించగలిగే స్థితిలో ఉండి ఆ ఎదుటివాడు నాలాగా మనిషే అని కనిపిస్తున్నా సరే వాడు బాధపడుతుంటే వాడిని దాటుకొని ముందుకెళ్ళాలా అనుకుంటాం మనం. అంటే మన ఎదురుగా ఉన్న మనిషిని మనం మనిషిగా గుర్తించి వాడి బాధను బాధగా గుర్తించలేకపోతున్నాము. అటువంటి మనము దైవాన్ని గుర్తించగలుగుతామా? దైవం నిజంగా ఉన్నా చూడగలుగుతామా? ఆలోచించాలా. తన స్వరూపంలో ఉన్న వస్తువునే చూడలేకపోయిన వ్యక్తి అతీతమైన దాన్ని గుర్తించగలగడానికి సాధ్యమవుతుందా? ఆలోచించండి. ఇది ఎవరిని తప్పు పట్టడం కానీ ఇంకొకరిని తిరస్కరించడం కానీ కాదు. మనమందరం స్వతహా మనుషులం. మొదట ఎదుటి వ్యక్తిని మనము మనిషిలాగా గుర్తించగలగాల. మనం గుడికి వెళ్ళాము, రద్దీగా ఉంది, ఒక 10 నిమిషాలు ఎక్కువగా గుడిలో గడుపుదాము, బయట ప్రాంగణంలో ఉండి దేవుణ్ణి స్మరించుకుంటే తప్పే ఉంది. కాదు, అదే సమయానికి వెళ్ళాలా, అక్కడే వెళ్ళాలా, అదే చేయాలా అని మూర్ఖత్వం ఎందుకు? కాదు కదా. పోయిన వాళ్ళ ప్రాణాలు రావు. ఏ ప్రభుత్వము ఎవరు ఎంత ఆర్థిక సహాయం చేసినా వారి కుటుంబానికి ఆ వెలితి ఎవ్వరూ తీర్చలేరు. మన ప్రాణాలకు మనదే బాధ్యత కానీ వేరే వాళ్ళది కాదు. ఏదైనా ఒక పని చేసేటప్పుడు మనం ఆలోచించాలి, ఇది కరెక్టా కాదా, ఇలా వెళ్ళొచ్చా వెళ్ళకూడదా అనే ఆలోచన జ్ఞానం మనకు ఉండాలా. మనమైతే పశువులమైతే కాదు కదా, మనుషులమే. విచక్షణ జ్ఞానం ఉంది. సృష్టిలోకెల్లా అత్యంత అత్యంత తెలివైన వాడు ఒక మనిషి మాత్రమే. దేనినైనా సృష్టించగలడు. ప్రతిదానికి సృష్టికి ప్రతి సృష్టి చేయగలుగుతున్నాడు. అంటే బ్రహ్మతో సమానంగా ఉన్నాడు అనమాట. తన మదిలో మెదిలిన ఆలోచనకి రూపాన్ని పోసి దానికి ప్రాణాన్ని కూడా పోయగలుగుతున్నాడు. అంతటి శక్తివంతుడైన మానవుడు ఇంతటి చిన్న చిన్న విషయాలకి ఇలా చేసుకొని తన ప్రాణాలను కోల్పోవడం అనేది బాధాకరం. అందరికీ ఒకటే మనవి, ఇక మీదట మీరు ఎప్పుడైనా చూస్తే ఇటువంటి విషయాలు ఇలాగే చేయాలి, ఈ సమయంలో వెళ్ళాలి, అక్కడికి వెళ్ళాలి అని ఏమైనా వార్తలు వ్యాప్తి చెందితే మీరు వ్యాప్తి చేయొద్దండి. అటువంటి వార్తలు పరోక్షంగా ప్రత్యక్షంగా కారణం కాకండి. తెలియని వాళ్ళకి తెలిసేలా చెప్పండి. దేవుడు ఏదో ఒక్క చోట ఒక గుడికి పరిమితమై ఉండడు. దేవుడు అనేవాడు ప్రతి ఒక్క చోట ఉంటాడు, ప్రతి ఒక్కరిలోనూ ఉంటాడు అనమాట. దాన్ని గుర్తించగలిగితే చాలు. మన ఊర్లో ఉన్న గుడికి మనం వెళ్ళాలి, ఎక్కడో ఉన్న గుడికి వెళ్ళాలి, ఏదో చేయాలా అన్నదంతా ఒక బూటకం తప్ప ఏం లేదు. మన ఇంట్లో ఉన్న మనుషుల్ని, మన ఇంట్లో ఉన్న మన ఊర్లో ఉన్న గుడిని, దైవాన్ని మనం గుర్తించలేకపోతే దేవుడికి భేదం ఉంటుందా, మనిషికి భేదం ఉంటుందా? ఆలోచించండి. నా యొక్క చిన్న ప్రయత్నాన్ని మీరందరూ అర్థం చేసుకోగలరని అనుకుంటున్నాను. దైవభక్తి, గురుభక్తి, తల్లిదండ్రులను ప్రేమించడం ప్రతి ఒక్కరికి ఉండాల్సిన లక్షణాలు. దానికి తోడు మనం మూర్ఖత్వాన్ని జోడించుకోకూడదు. జ్ఞానాన్ని వెలిగించుకోగలగాల, సాటి మనిషిని మనిషిగా చూడగలగాల, ఎదుటివారి బాధను మనం అర్థం చేసుకోగలగాల. అప్పుడే మనకు ఈ మనుషులకున్న అటువంటి లక్షణాలు జాడ్యము పోయి మంచి వైపు పయనించగలుగుతాము. అప్పుడు మనలోనే దైవీ గుణాలు ప్రవేశిస్తాయి అన్నమాట. మనం అనుకున్న కార్యం సక్రమంగా జరుగుతుంది, మనం ఏదనుకుంటే అది జరుగుతుంది. అంతేగాని దేవుడికి వెళ్ళి అది ఇది చేసినంత మాత్రాన మన కష్టాలు తొలగిపోవు. ధన్యవాదాలు.